హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chittoor Chinnodu. ఈరోజు ఈ వీడియోలో మనం రైతులకు ఎంతగానో ఉపయోగపడే ఒక పరికరం గురించి తెలుసుకోబోతున్నాం. దీని పేరు డ్రోన్. ఇది ఇక్కడ కనిపిస్తున్న ఈ రిమోట్ కంట్రోల్ సహాయంతో ఆపరేట్ చేయబడుతుంది. దీని ద్వారా పంట పొలాలను ఆశించే చీడ పురుగులకు రసాయనిక మందులను పిచికారీ చేసుకోవచ్చు. దీని యొక్క ట్యాంక్ కెపాసిటీ పది లీటర్ల వరకు ఉంటుంది. ముందుగా మనం స్ప్రే చేయాలనుకున్న మందును నీటిలో కలుపుకొని ఇందులో పోసుకోవాలి. పది లీటర్ల మందుతో ఒక ఎకరా పొలానికి పిచికారీ చేసుకోవచ్చు. దీనికి బ్యాటరీలు రెండు సెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక సెట్టు బ్యాటరీతో ఒక ఎకరా పొలం స్ప్రే చేయొచ్చు. ఒక ఎకరా పంటకు పది లీటర్ల మందు సరిపోవడంతో రైతులకు రసాయనిక ఎరువుల కొనుగోలు ఖర్చు కూడా తగ్గుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రైతు కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. దీనిని ఆపరేట్ చేయడానికి పదహైదు రోజుల వరకు ట్రైనింగ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా ముఖ్యంగా మనకు వరి, మిరప, వేరుశనగ వంటి పంటలకైతే మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా దీని యొక్క ప్రైస్ చూసినట్లయితే పది నుండి పన్నెండు లక్షల వరకు అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుందో చూడబోయే ముందు అందరూ CHITTOOR CHINNODU channel subscribe చేసుకోండి. Thanks for watching.